జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుడు sajjala ramakrishna reddy. ఇతన్ని ముద్దుగా సకల శాఖ మంత్రి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అన్ని శాఖల మీద ఆధిపత్యం జగన్మోహన్ రెడ్డి కన్నా sajjala ramakrishna reddyదే హవా ఎక్కువగా కొనసాగేది. జగన్మోహన్ రెడ్డి అయినా కాస్త చూసి చూడకుండా పక్కకి వెళ్ళిపోయాడేమో కానీ ఏదో ముఖ్యమంత్రి పేరుకి మాత్రం జగన్మోహన్ రెడ్డి తప్ప ప్రతి శాఖలో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి sajjala ramakrishna reddy అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక ప్రాజెక్టులే కానీ ఏదైనా ప్రాజెక్టుకి టెండర్లు వేయాలన్నా ముఖ్యమంత్రి హోదాలో సంతకాలు పెట్టాలి. ఇక్కడ అలా కాదు, sajjala ramakrishna reddy పెట్టినా చెల్లిపోద్ది. అంటే సజ్జల హవా ఎంతలా కొనసాగిందో మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. అయితే ఇలాంటి sajjala ramakrishna reddy మీద ఇప్పటివరకు చాలా ఆరోపణలు వచ్చాయి, కానీ వాస్తవాలు ఎక్కడ అంతగా దొరకలే. ఇప్పుడు దొరకకుండా చాలా సేఫ్గా తన జర్నీని కొనసాగించుకుంటూ వచ్చాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఈ 6 నెలల్లో కూడా కూటమి ప్రభుత్వం మీద ఈ సజ్జల విమర్శలు చేస్తూ ఉన్నాడంటే తను ఏ రకంగా మ్యానిపులేట్ చేసుకున్నాడో, తనకు తానుగా ఏ రకంగా సెల్ఫ్ డిఫెన్స్లో ఉన్నాడో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎటువంటి కేసులు బనాయించినా ఈజీగా తప్పుకునేలా sajjala ramakrishna reddy పకడ్బందీగా గత 5 సంవత్సరాలు మొత్తం లైన్ చేసుకున్నాడు. ఎక్కడా దొరకడు, అసలు ఏమీ నన్ను ఏమీ చేయలేరు అనుకున్నటువంటి sajjala ramakrishna reddyకి ఈ రోజున గట్టి పిడుగుపడింది అంతే, ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే అటవీ శాఖ మంత్రి ప్లస్ పంచాయతీరాజ్ శాఖ plus science and technology plus నీటి పారుదల శాఖ, ఈ 5 శాఖల్లో ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఈ పర్యావరణాన్ని సంబంధించి ప్రతిదీ వాడుకొని దాన్ని క్యాష్ చేసుకున్నారో ఇలాంటి వాళ్ళ భరతం పడుతున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇందులో భాగంగానే sajjala ramakrishna reddy కూడా దొరికేశాడు. సజ్జల భార్గవరెడ్డి ఇతని కుమారుడు అగ్రిగోల్డ్ భూముల్ని, ఏదో ప్రభుత్వానికి సంబంధించినటువంటి అగ్రిగోల్డ్ భూముల్ని ఈ సొంత భూముల్లాగా అతని పేరు మీద రాసుకొని వ్యాపారాలు చేసినటువంటి సజ్జల భార్గవరెడ్డి పారిపోయి ఎక్కడ దాక్కున్నాడు. ఇప్పుడు sajjala ramakrishna reddy మీద కూడా ఒక ఆరోపణ వచ్చింది. పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన పరిధిలో ఇడుపులపాయ, ఆ ఇడుపులపాయ ఉందో చూసారా, ఆ ఇడుపులపాయలో మొత్తం అటవీ శాఖ సంబంధించినటువంటి కొన్ని భూములు ఉన్నాయి. ఆ ఇడుపులపాయ అంతా అదంతా అడవే కదా. ఆ అడవిలో ఈ అటవీ శాఖకు సంబంధించిన భూములు ప్లస్ కొన్ని కొన్ని భూములు కూడా అక్కడ గిరిజన వాసులకు సంబంధించిన భూములు కొన్ని ఉంటాయి కదా. అయితే ఈ భూముల్లో సుమారు 200కు పైగా ఎకరాల్లో sajjala ramakrishna reddy అతని పేరు మీద రాపిచ్చేసుకున్నాడు. 200 ఎకరాలకు పైగా. అయితే కొంత భాగం ఏంటో వ్యవసాయ కోసం అని చెప్పి, కొంత భాగం ఏంటో ఫామ్ హౌస్లు కట్టుకుంటాకని చెప్పి పక్కా ఆధారాలతో sajjala ramakrishna reddy దొరికేసాడు. ఇప్పుడు నిన్నటి వరకు నేను దొరకను రా బాబు, నన్ను ఎవడేం చేయలేనటువంటి sajjala ramakrishna reddy ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు.
నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో సీఎం అవుతాడు, ప్రజలందరూ సీఎంగా జగన్మోహన్ రెడ్డి కోరుకున్నారు, రైతులు చాలా బాధపడతా ఉన్నారు, కరెంటు కోసం ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పి నిన్నటి వరకు ధర్నాల్లో పాల్గొన్నటువంటి sajjala ramakrishna reddy ఈ రోజున నోరు మూసుకుని కనీసం ఎక్కడ కనిపించట్లా. ఇంత పెద్ద ఆరోపణలు వచ్చిన sajjala ramakrishna నోరు తెరవలేకపోతున్నాడు. కారణం ఏంటి? దొరికాడు కాబట్టి. 200 ఎకరాల పైగా అంటే మామూలు విషయమా? ఆ పైగా గవర్నమెంట్ భూములు ఎన్ని దోచుకుతున్నారంటే ఒక రకంగా ఆలోచించండి. ప్రతి దాంట్లో ప్రతి శాఖలో నాదే హవా, నాదే పై చేయనటువంటి sajjala ramakrishna reddy, ఏ పాపం నేను ఎరగను అన్నటువంటి చెప్పినటువంటి sajjala ramakrishna reddy 200 ఎకరాలకు పైగా కాజేశాడు సార్. మరి దీనికి సమాధానం చెప్తారు? సుమారు 200 ఎకరాలకు పైగా ఈ వ్యవసాయానికి అని చెప్పి ఫామ్ హౌస్ అని చెప్పి పెట్టేసినటువంటి ఈ sajjala ramakrishna reddyకి ఎటువంటి పర్మిషన్ లేవు, ఏ పర్మిషన్ లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసి మొత్తం ఆ ఇడుపుల పాయ అంతా ఈ రెడ్లకు సంబంధించిందిలాగా మొత్తం ఆక్రమించేశారు అంతే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఇడుపులపాయ మీద దృష్టి పెట్టారు. ఆ ఇడుపులపాయ మీద దృష్టి పెట్టేపాటికి, ఎందుకంటే మొన్న కడప నియోజకవర్గంలో ఈ పర్యటన చేశారు రీసెంట్గా, ఏదో అక్కడ జరిగినట్టు ఇన్సిడెంట్ మీద అక్కడ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఎంక్వైరీ చేస్తే అందులో భాగంగా ఇది ఒక విషయం వెలుగులోకి వచ్చింది అప్పుడే. సో దాని గురించి అప్పుడు నోరు మెతపలా పవన్ కళ్యాణ్. రాబోయే రోజులు దాని గురించి ఎంక్వైరీ చేద్దాం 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 అనేప్పటికీ ఇప్పుడు కొన్ని ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలు బయటపడ్డాయి. 200 ఎకరాలండి ప్రభుత్వ భూమిని కాజేశారు వాళ్ళు. అక్కడ గిరిజనులు ఉండేవారేమో, ఆ గిరిజనులు తరివేశారేమో, వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైందో తెలియదు. అక్కడ అనేక వన్యప్రాణులు ఉండేవి. ఇప్పుడు అడవుల్లో ఏముంటాయి, జింకలు ఉంటాయి, రకరకాల జంతువులు ఉంటాయి, వాటిలన్నీ తరివేశారేమో. ఎన్ని వాళ్ళు తినేశారో, ఎన్ని చేశారో, ఎన్ని వెలికి తీయాలి కదా. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతీదీ వాళ్ళ కొమ్ము కాశారు, అధికారాన్ని అంతా మ్యానిపులేట్ చేసుకున్నారు గతంలో. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే వాళ్ళ యొక్క ఉద్యోగానికి న్యాయం చేసేలా ఉండాలి తప్ప ప్రభుత్వానికి లొంగిపోయి లేదంటే ఆ వ్యక్తులకు లొంగిపోయి వాళ్ళ యొక్క వృత్తికి అన్యాయం చేసే వాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు గతంలో. ఇప్పుడు వీళ్ళందరినీ ఏరి సరైన స్ట్రిక్ట్ ఆఫీసులు పెట్టుకుంటూ వచ్చారు ఎక్కడికక్కడే. ఇప్పుడు కలెక్టర్ కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు. ఎట్టి పరిస్థితులు ఈసారి sajjala ramakrishnaని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఒకటా రెండా ఎకరాలు వదిలిపెడతాకి 200 ఎకరాలండి. పేదవాడు ఏదైనా పోరంబోకు భూమి ఉంటుందంట చేసారా, తన స్థలానికి కాస్త పోరంబోకు భూమిని ఆక్రమించుకొని ఉన్నాడనుకో, వెంటనే వెళ్ళి గోళ్ళ పడగొట్టేస్తారే. ఇది ప్రభుత్వ స్థలం, దీన్ని వాడకూడదని చెప్పి వెంటనే దాన్ని పడగొట్టేసి నీ స్థలం ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకే వాడుకొని చెప్పి ఎంత స్ట్రిక్ట్ రూల్స్ ఉండేటప్పుడు నువ్వు ప్రభుత్వ భూమిని 200 ఎకరాలు నీ పేరు మీద రాపిచ్చేసేసుకొని దాన్ని ఫామ్ హౌస్లు కట్టేసి వ్యవసాయానికి చేసుకుని ఎవరబ్బ సొమ్ములు వాడుకుంటారు మీరు?
ఎవరి సొమ్ములు ఇవన్నీ? ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వానే కదా. సామాన్య ప్రజలకు ఒక న్యాయం, నాయకులకు ఒక న్యాయమా? ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని తీసుకునే నిర్ణయాలు నిజంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక దిశానిర్దేశంలో పెడుతున్నాయి. ఎన్ని అవకతవకలండి, ఎన్ని అవకతవకలు. రేషన్లో దందాలు, భూముల్లో దందాలు, రిజిస్ట్రేషన్లో దందాలు, ఏ శాఖలో చూసుకుంటే ఆ శాఖలో దందా దందా దందా. ఇసుకలో దందాలు చేశారు, మద్యంలో దందాలు చేశారు. ఎక్కడ చూసుకున్న అవినీతి ఆరోపణలు మొత్తం విపరీతంగా కూటమి ప్రభుత్వం ఇట్లన్నింటిని ప్రక్షాళన చేసేపాటికి ఒక్కటొక్కటి బయటపడతా ఉన్నాయి. ఏ శాఖలో చూసుకున్న ఆ శాఖలో అందిన కాడికి దోచుకున్నారు అంతే గత 5 సంవత్సరాల్లో. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ప్రతి శాఖ మీద దృష్టి పెట్టి, అందుకే పర్టికులర్గా ఈ పంచాయతీరాజ్ శాఖను తీసుకున్నారు. ఎందుకు? ఈ శాఖలో పంచాయతీ నిధులన్నీ ఎంత అడ్డగోలుగా తినేసేవారు, పందికొక్కుల్లా మేసారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో మాట్లాడారు కదా. ఈ పంచాయతీరాజ్ శాఖలో కానీ, తర్వాత నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి ఈ వ్యవహారాలన్నింటిలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు? తర్వాత ఇదైతే చూసుకుంటే అటవీ శాఖకు సంబంధించినటువంటి ఈ అన్నిట్లో ఎన్ని రకాల కబ్జా చేశారు, ఎర్రచందనాన్ని ఎలా కొల్లగొట్టుకుని తీసుకెళ్ళి విదేశాలు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఈ అన్నిటి మీద పర్యావరణం మీద కాస్త ఆసక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితే దీనికి కీలకమైన వ్యక్తి అని చెప్పి పవన్ కళ్యాణ్ స్పష్టంగా తీసుకున్నారు. ఎందుకంటే పర్యావరణం మీద ఆయనకున్నటువంటి మక్కువ, పర్యావరణం కాపాడడం కోసం ఆయన తీసుకున్న శ్రద్ధలో ఇట్లన్నింటిని పర్యావరణం పేరుతో దోచుకుతూనే ప్రతి ఒక్కరిని వెలుగు తీయడం కోసం పవన్ కళ్యాణ్ గారు చేసే ఈ పనులు ఒక్కొక్క కలుగులో ఉన్నటువంటి ఎలుకలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు నాకు పందికొక్కడు బయటకు వచ్చిందని చెప్పాలి ఒక రకంగా. సకల శాఖ మంత్రి ఆయన పేరు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థానం. అధికారం కోరుకున్నారు, తప్పులేదు. అధికారం కోరుకున్నప్పుడు ప్రజలు కూడా నువ్వు అధికారం ఏ రకంగా కోరుకున్నావు ఆ రకంగా ప్రజలకు నువ్వు పరిపాలన అందించాలి కదా. గత 5 సంవత్సరాలు మీరు అదేగా చేసింది, దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుకున్నారు, అందిన కాడికి దోచుకున్నారు అంతే. ఈ భారం అంతా ప్రజల మీద వేసేయడం. ఇలా ఎవరైనా ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం, జైల్లో పడేయడం జరిగేది ఇదే కదా గత 5 సంవత్సరాల్లో. ఇప్పటికైనా వాస్తవాలు ప్రజలు తెలుసుకుంటున్నారు. ఇలాంటి ప్రతిదీ వెలుగులోకి వస్తే గత 5 సంవత్సరాలు చేసినటువంటి ఈ అవినీతి అరాచకాలు చేసే ప్రతి ఒక్కరికి కఠిన శిక్షలు పడాలని చెప్పి ప్రతి ప్రజలు కోరుకుంటున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నలుగురు షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.